ఎలక్షన్ కోడ్కి సంబంధించి ఆ ఎలక్షన్ కోడ్ ప్రకారం నీకు అనుమతి లేదు. jagan అక్కడే అరెస్ట్ చేయి.
హ్మ్.
ఎవడాపాడు నిన్ను?
హ్మ్.
ఎందుకు అరెస్ట్ చేయలే ఇంటి దగ్గర?
హ్మ్.
ఎందుకు రానిచ్చావు ఎక్కడ దాకా? వచ్చిన తర్వాత సెక్యూరిటీ తీసేస్తే ఎలక్షన్ కూడా అంటే రేపు పొద్దున అతనికి ఏమన్నా అయ్యి ఉంటే ఏమనేవాళ్ళు?
హ్మ్.
ఒక సబ్ ఇన్స్పెక్టర్, ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్, ఒక డిఎస్పీ ఇలా సస్పెండ్ చేసి దాన్ని జగనే ఇదంతా తప్పు అని చెప్పి చెప్పేసి వదిలేస్తారా? ఇది డెమోక్రసీ?
హ్మ్.
ప్రజాస్వామ్యం అంటే అదేనా? ప్రజలు కోరుకునేది అదేనా? నీకు నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తున్నాడు, ఆపేయి. నువ్వు నోటీస్ ఇచ్చావా? అత వాళ్ళు నో షెడ్యూల్ ఇచ్చారు jagan ఇక్కడికి వెళ్ళబోతున్నాడని, నువ్వు వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పి నోటీస్ ఏమైనా ఇచ్చావా?
హ్మ్. హుహు.
ఇస్తే కోర్టులో మొక్క చివాట్లు పడతాయి.
హ్మ్.
రైతు దగ్గరికి వెళ్ళొద్దు, జనం దగ్గరికి వెళ్ళొద్దు, నువ్వు ఇంట్లోనే పడుకో, ఎలక్షన్ అయిపోయిన తర్వాత వద్దు కానీ అంటే ఊరుకుంటుందా ఏ కోర్టు అయినా?
హ్మ్. హ్మ్. అవును.
ఈవెన్ లోకేష్ పాదయాత్రకు కూడా కోర్టు పర్మిషన్ ఇవ్వలా? ఇబ్బందికరం అన్నప్పుడు ఏం చేశారు?
హ్మ్. అవును.
ఎంతమంది అని మీరు చెప్పారు, అంతమంది అంకివ్వండి మాకు, మేము క్లియర్ చేస్తామని చెప్పారు కదా, తీసుకెళ్ళొద్దు అనలేదు కదా.
హ్మ్.
ఇక్కడ కూడా ఓ రిస్ట్రిక్షన్ పెడతారు, నువ్వు వెళ్ళేటప్పుడు ఓ యాభై మందినే తీసుకెళ్ళవయా, మీ వాళ్ళు ఎవరు బయటకు వెళ్ళకుండా చూడు అని చెప్తారు.
హ్మ్. హ్మ్. అవును.
అట్లాంటిది ఏదైనా చేశారా?
అప్పుడు అమరావతి రైతులకు కూడా అలాగే పర్మిషన్ ఇచ్చారుగా ఆరు వందల మందికి.
మరి ఇంకేంటి ప్రాబ్లం? అట్లాంటి వాళ్ళకి ఆ రోజు నోటీస్ ఇచ్చారు, నోటీస్కి వాళ్ళు కోర్టుకు వెళ్ళారు.
హ్మ్.